హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నేటి తీరు అంటూ సంకలన సేకర్త మురళీకృష్ణ విరచితను మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేటి తీరు, సంకలన సేకర్త మురళీకృష్ణ. ఇక వినండి. ప్రస్తుత పరిస్థితి, కోడళ్ల కోసం పరితపిస్తున్న పేరెంట్స్, అర్హత లేకున్నా అందలం ఎక్కుతున్న అమ్మాయిలు, కొడుకుకు ముప్పై ఏళ్లలోపు పెళ్లి కాకుంటే ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటాడనే బెంగ తల్లిదండ్రులను పట్టి పీడిస్తుంది. ఎక్కడ చూసినా మహిళా జనాభా ఎక్కువైనా కూడా ముప్పై ఏళ్ల వరకు అమ్మాయిలు కూడా పెళ్లి ధ్యాస లేకుండా ఉద్యోగం వెలగబెడుతుండటంతో పురుషాధిక్యత సమాజంలో ఆడవాళ్ల పెత్తనం పెరిగిపోయి పెళ్లి కాని ప్రసాదులు తాళిబొట్టు పట్టుకొని అమ్మాయి కోసం వెంపర్లాడటంతో ఈ తరం అమ్మాయిలు చెట్టెక్కి మరీ పిల్లవాడి రెజ్యూమ్ చూసి పెదవి విరవడంతో ఒక అమ్మాయికి పది మంది నిష్పత్తి చొప్పున పెళ్లి చూపుల పరంపర కొనసాగుతూనే ఉంది. అబ్బాయిలు బెండకాయ ముదిరినట్టు ముదిరిపోతున్నా పెళ్లి జాడలేక విలవిల్లాడిపోతున్నారు. అమ్మాయిల డిమాండ్ కన్నా ఆమెను కన్న పేరెంట్స్ కోరికలు చాంతాడంత ఉండటంతో పెళ్లి కొడుకులు క్యూ కడుతున్నారు. వాడికి పర్మనెంట్ జాబు ఉండాలి, ఒక ఐదెకరాల పొలం ఉండాలి, హైదరాబాదులో కోటి రూపాయల అపార్ట్మెంట్ ఉండాలి, అమ్మాయి మెళ్ళో ఇరవై ఐదు తులాల బంగారం వెయ్యాలి, పెద్ద వివాహ వేదికలో వెయ్యి మందికి భోజనం పెట్టాలి అన్న డిమాండ్ ముందు ఉంచడమే కాకుండా అమ్మాయి పెళ్ళి అయ్యాక కూడా జాబ్ చేస్తే ఆ అమ్మాయి సంపాదన తల్లిదండ్రులకు చెందాలి అన్న ప్రధాన డిమాండ్లను తలవొగ్గి పెళ్లి పీటల మీదకు అమ్మాయి వచ్చే వరకు వణుకుతూ పెళ్లి పనులు చేసే మగ పెళ్లివారి బాధలు ఏ పగవాడికి కూడా వద్దు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద అమ్మాయిల కోరికలు గుర్రాలై పరిగెడుతుంటే భవిష్యత్ భారతంలో వివాహ వ్యవస్థ ఉంటుందా లేక సహజీవన వ్యవస్థగా మారిపోతుందా అనే భయం విద్యాధికులు, సంప్రదాయవాదులకు పట్టుకుంది. ఎందుకంటే కాలేజీ దాటగానే ఉద్యోగం ఆఫర్ రావడంతో ఇరవై ఐదేళ్లకే అమ్మాయిలకు ముప్పై వేల ఉద్యోగం దొరకటం, మూడేళ్లలో అది రెట్టింపు కావటంతో సొంత కారు, కావలసిన కాస్మెటిక్స్, మోడర్న్ దుస్తులతో కార్పొరేట్ కల్చర్లోకి వెళ్ళిపోతున్న అమ్మాయిలు పెళ్లి ధ్యాస మరచి రంగుల ప్రపంచంలో విహరిస్తూ ఆడింది ఆట పాడింది పాట జీవితం కొనసాగుతుంటే పెళ్లి మీద ధ్యాస ఎందుకుంటుంది? దానికి తోడు అమ్మాయిల కొలీగ్స్లో ఇద్దరో ముగ్గురో డైవర్స్ కేసులు ఉంటే వాళ్ల ప్రభావం వీళ్ల మీద పడి పెళ్లి చేసుకొని వాడు చెప్పిన మాట వినే కన్నా సోలో లైఫ్ బెటర్ అనే అమ్మాయిల సైకాలజీ వల్ల పెళ్ళిళ్ళు అటు మగవారికి ఇటు ఆడవారికి సరైన వయసులో జరగకపోవటం, దానికి తోడు అబ్బాయి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోవడానికి ఆరు నెలలు సహజీవన యాత్రలు చేసి రావటంతో మోజు తీరి మరో ఎర్నర్ కోసం వెతుకుతున్న ఈ తరం యువతుల వల్ల వివాహ వ్యవస్థ పెద్ద కుదుపునకు లోనవుతుంది. కులం చెడ్డ సుఖం దక్కాలి అనే పెద్దల మాట పెడచెవిన పెట్టి రంగు రూపు చూసి వాడి బుట్టలో పడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని వాడు సకల కళా వల్లభుడు అని తెలుసుకొని అమ్మగారింటికి చేరుకొని లబోదిబోమంటే పోయిన మృదుత్వం వస్తుందా? ఇలా ముప్పై ఏళ్ళు గడిచాక డబ్బున్న ఏజిబారు వాడు దొరికితే వాడితోనైనా సరిగా సంసారం చేస్తుందా అంటే అది లేదు. పిల్లలు పుడితే అందం ఎక్కడ మసిబారుతుందో అని ముప్పై ఐదేళ్ల వరకు పిల్లలను కనకుండా ట్యాబ్లెట్లు మింగే అమ్మాయిల అతి ప్రవర్తన వల్ల మనవలు మనవరాళ్ళు కావాలనుకునే పేరెంట్స్ వారి ఆశలు అడియాశలైపోతున్నాయి. ఇరవై ఇరవై నాలుగులో యువతల పెళ్లి సందడి ముప్పై ఏళ్ళు దాటుతుంది అంటే అమ్మాయిల్లో పెళ్లి ధ్యాస కన్నా సంపాదన ధ్యాస ఎక్కువగా ఉందనే విషయం తేట తెల్లమవుతుంది. ఏ వయసులో ఆ వయసు ముచ్చట తీరాలని పెద్దలు ఊరికే అనలేదు. అది లేకే నేటి పిల్లల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి. ఎంత మంచి ముహూర్తం పెట్టినా కూడా పెళ్ళిళ్ళు మూన్నాళ్ల ముచ్చటగా కావడానికి ఆడపిల్లల తండ్రులు మొదటి కారణం కాగా, పిల్లవాడు సెటిల్ కాలేదు అని అబ్బాయి ఆదాయంపై ఆశలు పెంచుకున్న తల్లిదండ్రులు రెండో కారణం.
ముప్పై ఏళ్ల వరకు మహా అయితే ఆదా చేసుకుంటే యాభై లక్షలు ఉంటాయి కాబోలు. కోటి ఆశలు తల్లిదండ్రులు ఉంటే ఆ కోటి వచ్చేసరికి నెత్తి మీద జుట్టు ఊడిపోతూ లేక చిక్కి శల్యమైన పోరణ్ణి ఏ పిల్ల పెళ్లి చేసుకోవటానికి ముందుకొస్తుంది? ఆడపిల్లలందరూ మహేష్ బాబు లాంటి అబ్బాయి, ఆయనలా ఆడి కారు ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ అలాంటి వరుడు వేటలో ఉన్న ఎంపికయ్యేసరికి ఈడుపోయి అనాకారి దొరికితే వాళ్ళ ఆశలు అడియాసలై పెళ్ళైన ఏడాదికే కోర్టు మెట్లెక్కుతూ డైవర్స్ ఆట మొదలు పెడుతున్నారు. ఇక పవిత్ర భారతదేశంలో ఇప్పుడు అత్తల ఆరళ్ల కన్నా కోడళ్ళ ఆరళ్ళు ఎక్కువ అవుతున్నాయి. పెళ్ళైన ఆరు నెలలకే వేరు కాపురం పెట్టి అత్తామామలు రాకుండా సూటీ పోటీ మాటలంటూ దూరం పెడుతున్న వనితల అతి ప్రవర్తన వల్ల కుటుంబ వ్యవస్థ బీటలు వారిపోయింది. వృద్ధాప్యంలో కొడుకు కన్నా ఇంటి ముందు శునకం పెంచుకోవటం బెటర్ అనే మైండ్ సెట్లో ఓల్డేజ్ పేరెంట్స్ ఉంటున్నారు. పొరపాటున ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు కూడా అటు అల్లుణ్ణి వంచన పంచన చేరలేక, చేరినా కూడా అక్కడ అడ్జస్ట్ కాలేక మానసిక వేదనతో కుమిలిపోతున్నారు. ఇక ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు ఉన్న ఇంట్లో పేరెంట్స్ బాధ వర్ణనాతీతం. ఆస్తుల పంచాయతీలు ఒకవైపు, ఆదరణ లేక వృద్ధ పక్షులు ఒకరికి ఒకరై ఓదార్చుకుంటూ దేవుడు ఎప్పుడు తీసుకువెళ్తాడా అని ఎదురు చూస్తున్నారు. పదేళ్లు ఎత్తుకొని కాలికి ముళ్ళు అంటకుండా పెంచిన పిల్లలు సంపాదన పరులు అయ్యాక తల్లిదండ్రులకు మంచి చెప్పులు కూడా కొనివ్వని దౌర్భాగ్య పరిస్థితి నేడు కనపడుతుంది. నాలుగు రోజులు పెద్ద కొడుకు, నాలుగు రోజులు బిడ్డ దగ్గర ఉంటే వాళ్ళకేం తోడి పెడుతున్నారో అని కొడుకు కోడళ్ల వేధింపులతో ఒంటరి జీవనంలో ఇమడలేక అటు పిల్లల ఆదరణ కోల్పోయి కళ్ళ వెంట ధారగా కన్నీళ్లు కారుస్తూ ఎవరు ముందు పోయినా మరొకరికి కష్టం అని భార్యాభర్తలు ఒకరికొకరు ఉన్నామని ధైర్యం చెప్పుకుంటూ జీవనం వెళ్ళబోస్తున్నారు. చాలామంది అత్తమామలు కొడుకు కోడల నుండి ఆదరణ ఆప్యాయత కోరుకుంటారు.
చాలా సందర్భాలు వాళ్లకు అది దూరం అవుతుంది. మన ఆధునిక సమాజంలో అత్తామామలు అడ్జస్ట్ కాలేకపోతున్నారు. ఇది చాదస్తం అనే కన్నా ప్రేమ ఎక్కువ అవటం అంటే కరెక్ట్. భారతదేశంలోని కొంతమంది కోడలు ఎదుర్కొంటున్న మానసిక ఆర్థిక సమస్యలు దీనివల్లే తలెత్తుతున్నాయి. అత్త పెత్తనం కోడలు సహించదు. తన కోడలు తన చెప్పు చేతుల్లో ఉండాలని కోరుకుంటున్న తల్లి తన కూతురు మాత్రం స్వేచ్ఛ లేదు అని ఆరాటపడుతుంది. మహిళల్లో ఈ ద్వంద్వ వైఖరి వల్లే కోడళ్ళు శాడిస్టులుగా తయారవుతున్నారు. అత్తమామలతో జీవించటం వాళ్లకు పెద్ద సవాళ్లుగా అనిపిస్తుంది. ఈ తప్పుడు భావాలు అనాదిగా ఉంటూనే ఉన్నాయి. కోడలు బిడ్డ కాదు, అల్లుడు కొడుకు కాదు అనే మైండ్ సెట్ ఇంకా వందేళ్లైనా మారట్లేదు. అత్తగారు కోడలు మధ్య సంబంధం నిజానికి అందంగా ఉండాలి. కానీ తరచుగా వారి మధ్య ఘర్షణ వాతావరణం, ఆధిపత్య పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ తప్పుడు భావాలు ఇద్దరి మధ్య మంచితనాన్ని నాశనం చేస్తున్నాయి. బహుశా అత్తమామల జోక్యం, కొడుకుపై పెత్తనం వల్ల తాను స్వాతంత్రం కోల్పోతున్నాననే అభద్రతాభావం కోడల్లో ఉంటుంది. ఆ భయాలను ఆమె తల్లిదండ్రులు ఎక్కువ చేయటం వల్ల ఇంట్లో అశాంతి ఎక్కువ అవుతుంది. తన కుమార్తె తన అత్తమామలతో సుఖంగా జీవించాలని కోరుకునే తల్లిదండ్రులు ఉంటే ఇలాంటి అపశృతులు రావు. కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం ఉండాలని కోరుకోవటం వల్లే ఈ అశాంతి. ఒక కోడలు మరియు ఆమె అత్తగారి మధ్య ఏర్పడే సమస్యలు పోటీ పడుతుంటాయి. ఇది వివాహ వ్యవస్థలో చాలా సమస్యలను కలిగిస్తుంది. తల్లి మరియు భార్య ఇద్దరి మధ్య కొడుకు నలిగిపోతాడు. తల్లి కన్నా పెళ్ళామే బెల్లం అనుకున్న మరుక్షణం కొడుకు ఇంటి వైపు తల్లి చూడదు. అటు తల్లి ఇటు పెళ్ళాం మధ్య మానసిక వేదనకు గురయ్యే పుత్రరత్నాలు వారు కూడా కోకొల్లలు. ఈ ఇంటికి నేను మొదటి కోడలను అనే ఈగో తల్లిలో బలంగా ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలకు క్రితం ఈ ఇంటి పరువును నిలబెట్టాను, అలా నువ్వు అణిగి మణిగి ఉండాలి అని అత్త కోరుకోవడంలో తప్పు లేదు. కానీ ఆనాటి అత్తలు వేరు, ఈనాటి కోడళ్ళు వేరు. ఆనాటి అత్తలకు కావలసిన ఆస్తి ఉండేది, దానికి చూసుకోవడానికి కోడలకు ఇంటి బాధ్యత అప్పగించేది. అయినా ఆనాటి అత్తా కోడళ్ల మధ్య కూడా అభిప్రాయ భేదాలు ఉండేవి.
ఇంటి నిండా పని మనుషులు ఉన్నారు కాబట్టి ఇంటి గుట్టు బయటపడలేదు. ఇప్పుడు అలా కాదు, కోడళ్ళు సంపాదనా పరులయ్యారు. అత్త కొంగు పట్టుకు తిరగాలంటే ఏ కోడలు ముందుకు రాదు. ఇప్పుడు కట్న కానుకల కన్నా స్వేచ్ఛా జీవితం కోరుకుంటున్న ఈ తరం జంటల వల్ల మానవ సంబంధాలు, ఆప్యాయతలు గంగలో కలిసిపోయాయి. మనవలతో ఆడుకోనివ్వని కోడళ్ళు, అతిగారాభం చెయ్యవద్దని చెప్పే కొడుకుల వల్ల తాత మనవలు ఆత్మీయత మసిబారిపోతున్నాయి. కొత్తగా పెళ్ళైన వధువులు తమకు ఇష్టమైన దుస్తులను ధరించడానికి లేదా వారి తల్లిదండ్రులను ఎప్పుడు తన దగ్గరకు వచ్చిపోతుండాలి అని కోరుకుంటుంది తప్ప అత్త మామలను ఆదరించాలని అనుకోకపోవడం వల్లే అత్త కోడళ్ల మధ్య బాగా గ్యాప్ పెరిగిపోతుంది. ఒకవేళ కొడుకు ఇంటికి వెళితే ఆలస్యంగా నిద్రలేచిన కోడలు, చెప్పులు వేసుకొని ఇంట్లో తిరిగే కోడలు, పూజలు పునస్కారాలు లేకుండా స్నానం ఆచరించకుండానే వంటింట్లో దోశలు వేసే కోడళ్ళు, వారి పనితీరు వంట బట్టలేక ఏదైనా మాట అత్తగారంటే తాను స్వేచ్ఛలేని పంజరంలో చిలకనయ్యానని ఏడుస్తూ బెడ్రూంలో అలక పాన్పు ఎక్కుతున్న సుందరాంగి మాటలు విని తల్లిపై కోపగిస్తున్న కొడుకుల ప్రవర్తన వల్ల కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ బీటలు వారిపోతుంది. అత్తమామలు కొడుకు ఇంటికి వస్తే హై సెక్యూరిటీ జైల్లో బంధించి అట్లా కోడలు ఫీల్ అవుతుంది. అత్త నియమాలు కోడలకు నచ్చవు, కోడలు తీరు అత్తకు నచ్చదు. పిల్లల యొక్క ఏకైక బాధ్యత ఎలా కోడలు తీసుకుంటుందో అత్తమామలతో కలిసి జీవించడం కూడా బాధ్యత అనుకునే కోడళ్ళు ఈ కాలంలో చాలా తక్కువ. వృద్ధ అత్తమామలతో కలిసి జీవించటం ప్రతి కోడలికి ఎంతో విజ్ఞానదాయకం. ఎందుకంటే వారి ప్రతి చిన్న విషయం పట్ల శ్రద్ధ వహించటం వాళ్ళు చేస్తారు. తెలివైన కోడలు అయితే అత్తామామలతో ప్రేమగా ఉంటే సగం పనిభారం తగ్గినట్టే. అత్తగారే వంట చేస్తుంది, మామగారే పిల్లల్ని బడికి పంపే బాధ్యత తీసుకుంటారు. కానీ వంటింట్లో ఏదో దోచుకుపోతుంది అని భయపడి కిచెన్లోకి రానివ్వని కోడళ్ళు, కోడలు ఇంట్లో సమకూర్చిన ప్రతి వస్తువు తన కూతురు ఇంట్లో ఉండాలని అనుకునే అత్తల వల్ల ఈ గ్యాప్ ఎక్కువవుతూనే ఉంది. భారతదేశంలో పవిత్రమైన కర్తవ్యంగా అత్తా కోడళ్ళు ఉండాలి. కానీ ఈ తరం కోడళ్లలో మార్పు వస్తేనే కుటుంబ వ్యవస్థ మళ్ళీ చిగురిస్తుంది అంటూ సంకలన సేకర్తగా మురళీకృష్ణ అందజేసిన ఈ అంశం నేటి తీరు అనేదాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.